Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. చంద్రకళ కోనేటి నీటితో శివుడికి అభిషేకం చేస్తూ ఉంటుంది. ఇంకా అలా అభిషేకం చేస్తూ ఉంటుంది. కాళ్ళు నొప్పులుగా ఉంటాయి, కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంది, ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ శరీరంలో బలాన్నంతా కూడా తీసుకొని మరి ఇంకా బిందెలతో నీళ్లు తీసుకొచ్చి శివుడికి అభిషేకం చేస్తూ ఉంటుంది. అది చూసిన అక్కడ స్వామీజీలు కూడా ఆశ్చర్యపోతారు. నీ ఒంట్లో సత్తువ లేకపోయినా నీ మనసులో ఒక బలమైన కోరిక ఉండడం వల్ల ఎంతగా పోరాడుతున్నావు అని చెప్పేసి వాళ్ళు కూడా ఆశ్చర్యపోతూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన కామాక్షి శ్యామలతో ఇలా అంటుంది, చూసావా శ్యామల, ఇక్కడ ఇంట్లో ఎంత గొడవ జరుగుతుంటే అది ఏమీ పట్టనట్టు ఆ పచ్చళ్ళ వ్యాపారానికి వెళ్ళిపోయింది. అసలు దానిలాంటి దాన్ని ఇంట్లో ఉంచడం మనది తప్పు అని అంటుంది. అవును, నువ్వు చెప్పింది కూడా నిజమే. ఇందాక కూడా జగదీశ్వరి మా అన్నయ్యని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని చెప్పింది. కానీ అసలు వెళ్ళిపోవాల్సింది నిజానికి ఆ చంద్రకళ. చెప్తాను, దాని సంగతి చెప్తాను. పచ్చళ్ళ వ్యాపారం చేసుకోవడానికి వెళ్తుందా? పద, అక్కడికి వెళ్ళి దాన్ని పరువు తీద్దాం అని అనడంతో ఇద్దరూ కలిసి బయలుదేరతారు. శ్యామల కామాక్షి అలా బయటికి వెళ్తూ ఉండగా మధ్యలో వాళ్ళకి ఒక హడావిడి కనిపిస్తుంది. ఒక శివలింగానికి ఎవరో ఒక ఆవిడ బాగా అభిషేకాలు చేస్తుందట. చాలా పెద్ద పెద్ద స్వామీజీలు వచ్చారట. ఆ స్వామీజీలు ఏదైనా సమస్య వాళ్ళకి చెబితే వాళ్ళు పూజలు చేస్తే త్వరగా సమస్య పరిష్కారం అవుతుందట. ఇక శ్యామల కామాక్షి ఇద్దరు ఆగుతారు. ఆగి అక్కడికి వెళ్తారు. వెళ్ళి ఏం జరుగుతుంది ఇక్కడ, ఎందుకు ఇలా అందరూ గుమికూడున్నారు, ఇక్కడ స్వామీజీలు ఉన్నారని చెప్తున్నారు అని అంటే, ఇంకా అవునండి, వాళ్ళు ఎక్కడి నుంచో వచ్చారు, ఆ స్వామీజీలు పూజలు చేస్తున్నారు. పాపం ఒక అమ్మాయి దేవుడికి కోనేటి నీటిని అంతా తోడి అభిషేకం చేస్తుంది. ఆమె ఎంత బలమైన కోరిక కోరుకుందో ఏమో, కళ్ళు తిరిగి కింద పడిపోయింది అని చెప్పడంతో, అయ్యో అవునా, ఎవరు అని చెప్పేసి తప్పుకోండి తప్పుకోండి అని చెప్పేసి తొంగి చూస్తారు. ఇక చంద్రకళ స్పృహ తప్పి పడిపోయి ఉంటుంది. అది చూసిన కామాక్షి శ్యామల ఇద్దరు షాక్ అవుతారు. ఏంటి, శివుడికి శివలింగానికి అభిషేకం ఇప్పటిదాకా చేసింది ఇదా? ఇది పచ్చళ్ళ వ్యాపారం చేయటానికి వెళ్ళలేదా, ఎక్కడికి వచ్చిందా అని చెప్పేసి ఇద్దరు ఆశ్చర్యపోతారు. ఇంకా అప్పుడు స్వామీజీలు మీరు కాస్త పక్కకి తప్పుకోండి అని చెప్పి కొంచెం మంత్రించిన నీటిని చంద్రకళ మొహం మీద కొడతారు. కొట్టి, అమ్మా నీ అభిషేకం పూర్తయింది, నువ్వు మీ మామయ్య గారు కోలుకోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకొని ఆ శివలింగానికి అభిషేకం చేసావమ్మా, నీ అభిషేకాలు పూర్తయిపోయాయి, ఇక నువ్వు ఇంటికి వెళ్ళొచ్చు, నువ్వు అనుకున్నదే జరుగుతుంది, నీ మీద పడ్డ నింద ఇంకా చెరిగిపోతుంది అని చెప్పేసి అనడంతో కళ్ళు మెల్లగా తెరుస్తుంది. ఎదురుగా శ్యామల, కామాక్షి కనపడతారు. ఇక కామాక్షి, ఛ, ఇక్కడికి తెచ్చానేంటి, మేమే బయటికి వెళ్ళిపోయినా బాగుండేది, అనవసరంగా ఎక్కడికి తీసుకొచ్చాను. ఇప్పుడు ఇక్కడ దీని గురించి అంత శ్యామలకి తెలిసిపోయింది. ఇప్పుడు నేను ఎన్ని చెప్పినా ఇది నమ్మదు. అయ్యయ్యో, కోరి కోరి నేనే దీన్ని అనవసరంగా ఎక్కడికి తీసుకొచ్చాను. ఛ, ఎంత పనైంది. నా కూతురు ఉండాల్సిన స్థానంలో చంద్రకళ ఉంది. ఎప్పుడు ఇంట్లోంచి వెళ్ళిపోతుందా అని ఎదురు చూశాను. కానీ ఇదే ఈరోజు ఇంట్లో శాశ్వతంగా ఉండిపోయే రోజు వస్తుందని అస్సలు ఊహించలేదు అని చెప్పేసి ఫీల్ అయిపోతూ ఉంటుంది. ఇంకా తర్వాత శ్యామల వాళ్ళ మాటలన్నీ విని ఆశ్చర్యపోతుంది. చంద్ర, నువ్వు దేవుడికి అభిషేకాలు చేసావా అని అంటే, అవును పిన్నిగారు అని అంటుంది. ఇదంతా ఎందుకు, మన్నయ్య కోలుకోవాలనా అని అంటే, అంతకంటే నాకు కావాల్సింది ఏముంది, నా మీద పడ్డ నింద చెరిగిపోయి మామయ్య గారు కోలుకోవాలని నేను ఇలా చేశాను. ఈ క్రమంలో నా ప్రాణాలు పోయినా పర్వాలేదనుకున్నాను అని ఏడుస్తూ చెప్పడంతో శ్యామల గుండెలకు హత్తుకుంటుంది. నిజంగా చంద్ర, నువ్వు ఇలాంటి దానివని నేనే అనుకోలేదు. నిన్ను నేనే అనుమానించాను. నీ మీద నిందలు వేశాను. నీ మీద పడ్డ నిందలు నిజమని నేను నమ్మాను. కానీ నువ్వేంటో ఆ దేవుడు నాకు ఈరోజు కళ్ళారా నిజం నిరూపించాడు. నువ్వు ఏ తప్పు చేయలేదని నాకు అర్థమవుతుంది. నీది ఏ తప్పు లేదు అని చెప్పేసి బాధపడుతూ ఉంటుంది. ఇదిలా ఉండగా ఇంకో పక్కన విరాట్ బాగా ఆలోచిస్తాడు. నేను క్రాంతి ఈ మధ్య గొడవలు పడుతున్నాము. నేను తనతో కావాలని గొడవలు పడడం లేదు. కానీ శాలినిని క్రాంతి నమ్మటం వల్ల నిజమేంటో తెలుసుకోమని నేను క్రాంతిని పదే పదే చెప్తున్నా వాడు అర్థం చేసుకోవడం లేదు. అందుకే మా ఇద్దరి మధ్య కాస్త ఘర్షణ జరుగుతుంది. కానీ ఈ ఘర్షణ అమ్మ భరించలేకపోతుంది, అమ్మ తట్టుకోలేకపోతుంది, ప్రశాంతత కోరుకుంటుంది. కానీ ప్రశాంతతే లేకుండా మేం చేస్తున్నాము. ఇప్పటికే నాన్నగారి వల్ల అమ్మ చాలా చాలా నరకం అనుభవిస్తుంది. ఇప్పుడేమో మేమిద్దరం గొడవ పడుతుంటే అమ్మ ఇంకా నరకం అనుభవిస్తుంది. వీలైతే సంతోష పెట్టకపోయినా పర్వాలేదు, కానీ బాధ మాత్రం మా వల్ల అమ్మ పడకూడదు. కాబట్టే క్రాంతితో ఇక నేను గొడవలు పడను. కానీ ఆ శాలిని నిజ స్వరూపం ఏంటో తన నోటితోనే చెప్పించేటట్టు నేను చేయాలి. ఏం చేయాలి అని బాగా ఆలోచిస్తాడు. ఆలోచించి ఇంకా హిప్నటైజ్ ద్వారా ఓ మనిషి ఏం తప్పు చేసింది అవన్నీ కూడా మనం వాళ్ళ నుంచి రాబట్టొచ్చు కదా, ఈ విషయంలో డాక్టర్ గారి సలహా తీసుకుంటాను అని చెప్పి డాక్టర్ గారికి ఫోన్ చేసి ఇక తన ఫ్రెండే కావడంతో విషయం అంతా చెప్తాడు. ఇంకా డాక్టరు సరే మీరు ఓ మంచి కోసం కోరుకుంటున్నారు కాబట్టే అలాగే చేద్దాము, మీరు చెప్పినట్టే చేద్దాము. ఇంతకీ పేషెంట్ ఎవరు, తన వివరాలేంటి అని అడగడంతో శాలిని వివరాలన్నీ ఇస్తాడు. అలాగే తనని నువ్వు ఏమేం క్వశ్చన్స్ అడగాలి, తను చెప్పే ఆన్సర్స్ అన్నీ కూడా రికార్డ్ చేసి నాకు ఆ రికార్డ్ ఇవ్వాలి అని విరాట్ చెప్పడంతో డాక్టర్ గారు సరే అని చెప్పేసి అంటారు. అందులో మీ మామయ్య గారిని కర్రతో నువ్వే కదా కొట్టావు అని చెప్పి క్వశ్చన్ అడగడంతో అవును నేనే కొట్టాను అని అంటుంది. ఎందుకు కొట్టావు అని చెప్పి ఇంకో ప్రశ్న ఉండడంతో ఇక దానికేం సమాధానం చెప్తుంది. ఇవన్నీ కూడా పక్కాగా కొన్ని రాసి ఇస్తాడు విరాట్. ఇక తర్వాత శాలిని కొంచెం సేపు అయిన తర్వాత హాస్పిటల్కి వస్తుంది. డాక్టర్ గారు తనకి టెస్టులు చేసి ఒక ఇంజెక్షన్ ఇస్తాడు. ఇక హిప్నటైజ్ చేస్తూ కొంచెం మైకంలోకి వెళ్ళేటట్టు చేస్తాడు. ఇక తర్వాత వివరాలు ఒక్కొక్కటిగా అడుగుతూ ఉంటాడు. మీ మామయ్య గారిని నువ్వే కదా కొట్టావు అని అంటే అవును నేనే కొట్టాను అని అంటుంది. ఎందుకు కొట్టావు? మీ మామయ్య గారు కోలుకోవడం నీకు ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం లేదు అని అడుగుతాడు. మా మామయ్య గారు కోలుకుంటే నా గురించి మొత్తం చెప్పేస్తాడు. అసలు ఆయన కోమాలోకి వెళ్ళటానికి కారణం చంద్రకళ వాళ్ళ పెదనాన్న వరదరాజులు కాదు, మా అమ్మ వల్లే ఆయన కోమాలోకి వెళ్ళాడు. ఈ నిజం మామయ్య గారు కోమా నుంచి కోలుకున్నాక ఎక్కడ చెప్పేస్తాడోనని భయంతో మళ్ళీ ఆయన నోరు విప్పకుండా ఉండడానికి నేను కొట్టాను. కావాలని నేను కొట్టలేదు. ఆయన నా గురించి అందరికీ చెప్పేస్తానని బెదిరించాడు. అప్పుడు ఎలా ఆయన్ని ఆపాలో నాకు అర్థం కాలేదు. కర్రతో బలంగా కొట్టడంతో ఆయన కింద పడిపోయాడు అని అంతా ఉన్నది ఉన్నట్టు మొత్తం అంతా చెబుతుంది. ఇంకా డాక్టర్ గారు ఆ వీడియోని మొత్తం కూడా ఆ తర్వాత విరాట్కి పంపిస్తాడు. శాలిని కొంచెం కోలుకున్నాక ఇంటికి వచ్చేస్తుంది. తర్వాత చంద్రకళని శ్యామల ఇంటికి తీసుకొస్తుంది. ఇంకా కామాక్షి ఏంటి మళ్ళీ నిన్ను నమ్మించి మోసం చేస్తుంది ఆ చంద్రకళ. అసలు గుడికి వెళ్ళి అభిషేకాలు ఎందుకు చేసింది నువ్వు నమ్ముతున్నావా? మా అన్నయ్య కోలుకోకుండా ఉండడం కోసమే చేసుంటుంది. నువ్వేమో దాన్ని మళ్ళీ నమ్మేసి ఇంటికి తీసుకొస్తున్నావు అని చెప్పేసి అంటుంది. ఇంకా తర్వాత చంద్రకళ స్పృహ తప్పి కాస్త నీరసంగా ఉన్న చంద్రకళని మెల్లగా ఇంటికి తెచ్చాక జగదీశ్వరి కంగారుగా ఏం జరిగింది, చంద్రకేమైంది, చంద్రనేంటి ఇళ్ళ తీసుకొస్తున్నావు, ఏమైంది శ్యామల అని కంగారుగా అడుగుతుంది. ఏం కాలేదు, ముందు ఉండు అని చెప్పి సోఫాలో చంద్రకళని కూర్చోబెడుతుంది.
శివలింగానికి కోనేటిలో ఉన్న నీటిని తోడి అభిషేకాలు చేసింది. ఒక బింది రెండు బిందెలు కాదు, దగ్గర దగ్గర 100 బిందెలతో అభిషేకం చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. నేనే ఇంటికి తీసుకొచ్చాను అని అంటే ఇంకా జగదీశ్వరి, ఏంటి చంద్ర ఏం చేస్తున్నావో నీకు అర్థమవుతుందా? అన్ని బిందెలతో అభిషేకం చేస్తే నీకేదైనా జరగరానిది జరిగితే నీ ప్రాణానికి ఏమైనా అయితే అప్పుడు ఏం చేయాలి చెప్పు. ఇలాంటివి చేసేటప్పుడు ఒక్క మాట చెప్పే పని లేదా చెప్పు. నిన్నే మేమే ఏదో ఒకటి చేసామని మీ వాళ్ళందరూ మళ్ళీ మా మీదకి వస్తారా లేదా? ఎందుకు ఇలా చేసావు? సమయానికి శ్యామల చూసింది కాబట్టి సరిపోయింది, లేకపోతే ఏం జరిగేదే అని కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా తర్వాత శాలిని రూమ్లో నుంచి వచ్చి, పిన్నిగారు చూసారా, ఇంకా డ్రామాలు ఆడుతుంది, ఇంకా అన్ని అబద్ధాలు చెప్పి ఇంకా మిమ్మల్ని నమ్మించి మోసం చేయాలని చూస్తుంది. తను ఈరోజు ఇంట్లో నుంచి వెళ్ళిపోతానని మీతో పందెం వేసింది కదా, ఈరోజు సాయంత్రానికి ఆ పందెం పూర్తవుతుంది కదా. తన నిజాన్ని నిరూపించుకోలేకపోయింది కాబట్టే డ్రామాలాడుతూ కళ్ళు తిరిగి పడిపోయినట్టు నటిస్తోంది. ఇంకా మీరు తనని అర్థం చేసుకోవడం లేదు. తన తప్పుని ఒప్పుకుంటే మీరు క్షమిస్తారేమో కానీ ఇలా మోసం చేస్తే మీరు క్షమిస్తారా పిన్నిగారు అని శ్యామలని అనడంతో శ్యామల, అంటే ఏంటి నువ్వంటున్నావు, తను కావాలని ఇలా చేసిందంటావా అని అనగానే కామాక్షి, డౌటే లేదు, కళ్ళ ముందు కనిపిస్తుంది కదా శ్యామల, ఇన్నాళ్ళంతా లేంది ఈరోజే వెళ్ళి అభిషేకాలు చేసి రావాలా, కళ్ళు తిరిగి పడిపోవాలా? అయినా అన్నయ్య కోలుకోవాలని తను ఇలా చేస్తుందంటే నువ్వెలా నమ్ముతావు చెప్పు? నమ్మేవాళ్ళు నమ్ముతారు కానీ బుర్రున్న వాళ్ళు ఆలోచించే వాళ్ళు అస్సలు నమ్మరు. అన్నయ్య కోలుకుంటే దానికే నష్టం, అందుకని కోలుకోకుండా ఉండాలని ఇలా చేస్తుందని నేనంటాను, నువ్వేమంటావు అని అంటే శ్యామల మౌనంగా ఉంటుంది. ఇంకా కొంచెం చంద్రకళకి మెలకువ వస్తుంది. వచ్చి, ఈ రోజుతో నేను చెప్పిన గడువు పూర్తయింది, అందుకనే నేనే వెళ్ళిపోతాను. ఎవరినో మభ్యపెట్టాలని నేను ఇలా చేయలేదు. ఇప్పుడు చెప్తున్నాను, మనస్ఫూర్తిగా మామయ్య గారు కోలుకోవాలని అభిషేకాలు చేశాను, మిమ్మల్ని మోసం చేయాలని కాదు అని చెప్పేసి మెల్లగా లేచి వెళ్ళబోతూ ఉండగా ఇంతలోపు వస్తాడు విరాట్. వచ్చి, శాలిని నువ్వెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఎవరు వెళ్ళాలో వాళ్ళే వెళ్తారు అని చెప్పేసి అంటాడు. ఇంకా అప్పుడు శ్యామల, ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని అంటే, అవును అవునత్తయ్య, ఎవరు వెళ్తారో వాళ్ళే వెళ్తారు, చంద్ర ఏ తప్పు చేయలేదు.
కావాలంటే ఒక్కసారి ఈ ఆడియో మీరే వినండి అని చెప్పి డాక్టర్ గారు ఇచ్చిన ఆడియోని అందరికీ వినిపిస్తాడు విరాట్. అది విన్న అందరూ షాక్ అయిపోతారు. ఎన్నాళ్ళు శాలిని మంచిదని అనుకున్నాము, కానీ ఇంట్లో బద్ధశత్రువు శాలినినే. తనని నమ్మి మంచి మనిషైన చంద్రకళని అనుమానించి ఇంట్లో నుంచి గెంటేయాలని చూశాను అని చెప్పేసి అనుకుంటారా? మరి తర్వాత ఏం జరుగుతుంది, కథలో ఏ విధమైన మలుపు తిరుగుతుంది, ఇవన్నీ ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching.